నూతన సంవత్సర వేడుకలు ప్రశాంతంగా జరుపుకోవాలని, మద్యం తాగి సైలెన్సర్లు తీసి ద్విచక్ర వాహనాలు నడిపితే కేసులు నమోదు చేస్తామని కళ్యాణదుర్గం డిఎస్పీ రవిబాబు హెచ్చరించారు. శనివారం ఉదయం రాయదుర్గం పట్టణంలో ఆయన మాట్లాడుతూ న్యూ ఇయర్ వేడుకలు కోలాహలంతో రోడ్డు ప్రమాదాలు గురికాకుండా ఉండాలన్నారు. ఎటువంటి అల్లర్లు, ఘర్షణలకు పాల్పడినా ఉపేక్షించేది లేదన్నారు. శాంతియుత వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని సూచించారు.
నూతన సంవత్సరం సందర్భంగా అందరూ ఇది ఒక మంచి తరుణం, శుభతరుణం అని అందరూ కోలాహలంగా జరుపుకుంటూ ఉంటారు. అలా ఈ కోలాహలంలో ఈ కోలాహలంలో ప్రమాదాలకు దారితీసేందుకు అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఈ సెలబ్రేషన్స్ జరుపుకోవాలని కోరుతున్నాం. ఎవరైనా అతిగా మద్యం సేవించి, అలాగే అజాగ్రత్తగా అతి వేగంగా మోటార్ సైకిల్ నడిపినా, ఎక్కడైనా కేరింతలు కోలాహలాలు చేసినా, ఎక్కడైనా గొడవలకు దిగినా కఠినమైన చర్యలు తీసుకుంటాం. కాబట్టి ప్రజలంతా శాంతియుతంగా మంచి వాతావరణంలో ఈ నూతన సంవత్సరాన్ని జరుపుకోవాలని కోరుచున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.